అక్కడి రైతులు సహకార సొసైటీలో డబ్బులు డిపాజిట్ చేశారు. పిల్లల పెళ్లి కోసం కొందరు, చదువుల కోసం ఇంకొందరు, వృద్ధాప్యంలో అక్కరకొస్తుందని మరికొందరు సొమ్ములు దాచారు. కానీ సొసైటీ ఉద్యోగి మాత్రం రైతుల ఆశల సౌధాన్ని కూల్చేశాడు.
గుంటూరు జిల్లా కురగల్లు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సీఈఓ రైతులను నిండా ముంచాడు. నమ్మకమనే ముసుగులో అన్నదాతల కష్టాన్ని దోచుకున్నాడు. ఎన్నో అవసరాల కోసం డబ్బులు డిపాజిట్ చేస్తే అతగాడి అవసరాల కోసం ఉన్నకాడికి ఊడ్చేశాడు. అయితే కురగల్లులోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం రైతులకు పంట రుణాలు ఇస్తూ ఉంటుంది. అలాగే రైతులు వడ్డీ వస్తుందన్న ఆశతో తమ దగ్గరే ఉన్న డబ్బును సొసైటీలో డిపాజిట్ చేస్తూ ఉంటారు. గ్రామంలోని డ్వాక్రా సంఘాలకు ఈ సొసైటీ రుణాలు ఇస్తూ ఉంటుంది. గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకుకు అనుబంధంగా పనిచేస్తుంది. ఏపీ రాజధాని ప్రాంతంలో కురగల్లు గ్రామం ఉంది. ఇక్కడి రైతుల భూములను ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ కింద రాజధాని కోసం సేకరించింది. భూములిచ్చిన రైతులకు ప్రభుత్వం తిరిగి ప్లాట్లిచ్చింది. ఆ ప్లాట్లను అమ్మగా వచ్చిన డబ్బును కురగల్లు సహకార సొసైటీలో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఒక్కో రైతు పది లక్షల నుంచి యాభై లక్షల వరకు డిపాజిట్ చేశారు. రాజధాని ప్రాంతంలోకి కురగల్లు గ్రామం వచ్చినప్పటి నుంచి సొసైటీలో ఆర్థిక లావాదేవీలు భారీ ఎత్తున పెరిగిపోయాయి. టర్నోవర్ వంద కోట్ల వరకు చేరింది. సొసైటీ సీఈఓగా పనిచేస్తున్న రమేష్ బాబు కన్ను రైతులు డిపాజిట్ చేసుకున్న డబ్బుపై పడింది. దాంతో ఆ సొమ్ము కాజేసేందుకు పక్కా స్కెచ్ వేశాడు. సొసైటీలో డబ్బు డిపాజిట్ చేసే సమయంలో రైతులకు బాండ్లు ఇస్తారు. ఇదే అదనుగా రమేష్ నకిలీ ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్లను తయారు చేశాడు. సొసైటీలో డబ్బులు డిపాజిట్ చేసే రైతులకు నకిలీ బాండ్లు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇలా నకిలీ బాండ్లతో సుమారు ఆరు కోట్ల రూపాయలు కాజేశాడు. ఎవరికీ అనుమానం రాకుండా డిపాజిట్లపై రమేష్ బాబు ప్రతి నెలా వడ్డీ చెల్లిస్తూ వచ్చాడు. అయినప్పటికీ అతగాడి మోసం బట్టబయలైంది. తమ ఫిక్స్డ్ డిపాజిట్ గురించి ఆరా తీసిన రైతులకు నకిలీ బాండ్లతో చీట్ చేసినట్లు సిబ్బంది తెలిపారు. సొసైటీ లెక్కల్లో రైతుల ఖాతాల్లో కేవలం ఐదు లక్షలు ఉన్నట్లు తేల్చారు. దాంతో తాము మోసపోయామని బాధితులు లబోదిబోమంటున్నారు. సొసైటీ అధికారులు మాత్రం తమకు ఎలాంటి సంబంధం లేదంటున్నారని రైతులు వాపోతున్నారు. కురగల్లు సహకార సొసైటీ తమ ఆశలపై నీళ్లు చల్లిందని బాధితులు వాపోతున్నారు. వృద్ధాప్యంలో అవసరానికి వస్తాయని డబ్బులు డిపాజిట్ చేస్తే నిండా ముంచారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సొసైటీలో సీఈఓ రమేష్ బాబు నిర్వాకం బయటపడడంతో అధికారులు సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారు. నిందితుడిని పట్టుకుని తమ డబ్బు ఇప్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.